మెట్రో రైలు వచ్చినాక పట్నం పబ్లిక్కు అటు ఇటు తిరుగుడు మస్తు అల్కగయింది. అప్పట్లో ఎల్బీ నగర్కెంచి మియాపూర్ పోవాలంటే ట్రాఫిక్తోని మస్తు అవస్థలయ్యేటిది. పొద్దునొచ్చి బస్ ఎక్కితే పైటీలియాలు అయ్యేది. కానీ ఇప్పుడు మెట్రోలు వచ్చినాక ప్రయాణాలు అల్కగా అయిపోయినాయి. చల్లగా కూర్చుంటే సరసరా తీసుకుపోయి దింపుతుంది. అదే మెట్రో వచ్చిన గీ 8 ఏండ్ల సంధి పబ్లిక్ ట్రాఫిక్ తిప్పలు తప్పించుకుంటుర్రు. అదేంది అప్పుడే 8 ఏండ్లు అయ్యిందా అని ఇచ్చంత్రంగా చూడకుర్రి. అవు బరాబర్ 8 ఏండ్లు అయ్యింది ఇయాల్టికి.
రైట్, పట్నంలో మెట్రో పరుగులు చాలా 8 ఏండ్లు ఇయాటికి. అంటే భాగ్యనగరానికి మెట్రో రైలు తిరిగేటి భాగ్యం కలిగి 8 ఏండ్లు అయింది అన్నట్టు. ఇక అప్పటి సంది ఇప్పటి వరకు రయ్య రయ్య తిరుగుడే తిరుగుడు. 3 లైన్ల మెట్రో పట్నంలా. పొద్దుగాల 6ంటికి కూత చాలు చేస్తే రాత్రి 11 కొట్టేంత వరకు అసలు ఆగుడే ఉండదు. 2-3 నిమిషాలకు రైలు వస్తూనే ఉంటది. 3 లైన్లు, 57 మెట్రోలు, ఒక్కోటి దినం 69 కిలోమీటర్లు, 800కు మీదనే ట్రిప్పులు. 8 ఏండ్లు 80 కోట్ల మందికి మీదనే ఎక్కి తిరిగినోళ్ళు. దినం అందాజకు 4.5 లక్షల మందికి మీదనే మెట్రో రైలు ఎక్కి తిరుగుతారంటే చూడోరిగా. 2017 నవంబర్ 28వ తారీఖు నాడు తొలత తొలత కుర్దు ప్రధాని మోదీ సారే వచ్చి చాలు చేసిండు. ఓ మలక మెట్రోలు ఎక్కి తిరిగిండు కూడా అప్పుడు. మియాపూర్ కెంచి ఎల్బీ నగర్ వరకు 29 కిలోమీటర్లు, నాగోల్ కెంచి రాయదుర్గం వరకు 28 కిలోమీటర్లు, జేబీఎస్ కెంచి ఫలక్నుమా వరకు ఓ 15 కిలోమీటర్లు మెట్రో రైలు బండ్లు పరుగులే పరుగులు. చలికాలం జరంతా వణుక్కుంటా పోయినా ఎండాకాలం మాత్రం ఎండలకు తట్టుకోలేక చల్లగా మెట్రోలో కూర్చొని పోయేటోళ్ళు బొచ్చెడు మంది. కాళ్ళకాడికి వచ్చి ఆగుద్ది, తలుపులు దర్వాజాలు అదే తెరుచుకుంటది. ఎక్కడెక్కేటిది ఎక్కడ దిగేటిది చెప్పి టికెట్ తీసుకున్నాడు ఒక్కటే మనం చేసేటిదిగా. అన్నేమో కానీ పట్నంలో ట్రాఫిక్ను తప్పించుకునేందుకు మెట్రో రైళ్ళల్లో ఎక్కిపోయేటోళ్ళే ఎక్కువ మంది ఉండొచ్చు అబ్బా.